కృషి చేయడమే ఆల్ ఎంప్లాయీస్ యొక్క ప్రధాన లక్ష్యము. సో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి మేము చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో, ఇంటింటికి భారత రాజ్యాంగం బుక్ ఇవ్వడము, మహనీయుల యొక్క జీవిత చరిత్ర బుక్ ఇవ్వడము, భోజన వసతితో కూడిన బోధన కార్యక్రమాన్ని నిర్వహించడము ద్వారా ఈరోజు గడప గడపకు గుండె గుండెకు సావిత్రిబాయి పూలే గారి యొక్క జీవిత చరిత్రను చేర్చడం ద్వారా అది ప్రజల యొక్క గొంతుగా మారిపోయింది. ప్రభుత్వం గుర్తించింది. అధికారికంగా ఉమెన్స్ టీచర్ డేగా జరపడంలో ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ యొక్క పాత్ర ఘనంగా ఉంది. దీనికాడ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా మనకు ఫాతిమా షేక్ గారి యొక్క చరిత్రను మేము ఇదే స్కూల్లో పట మన పోయిన హెడ్ మాస్టర్ మేడం ఉన్నప్పుడు ఇట్లాంటి జీవిత చరిత్ర బుక్స్ వంద బుక్స్ మేము పంచిపెట్టడం జరిగింది ఫాతిమా షేక్ గారి. అది మరి మేడం ఉండవచ్చు అప్పుడు. సో ఆ విధంగా మేము గడప గడపకు తీసుకొని వెళ్తున్నాం. సో మీరందరూ కూడా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా ముందుకు పోతే రానున్న రోజులలో ఫాతిమా షేక్ యొక్క చిత్రపటం ప్రతి ఇంటికాడ ఉండాలి. ఆమె యొక్క జన్మదినాన్ని కూడా అధికారికంగా నిర్వహించుకునే విధంగా మనం అందరం కృషి చేస్తామని చెప్పేసి నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, మరి సీనియర్ ఉపాధ్యాయులైన లక్ష్మీ మేడం గారికి, ఇందిరా మేడం గారికి, రత్నం సార్ గారికి అండ్ ఉర్దూ మీడియం టీచర్లకు, మరి అతిథులుగా వచ్చిన పాపన్న గారికి, వెంకటస్వామి సార్ గారికి, మేడం గారికి అందరికీ కూడా ధన్యవాదాలను తెలియపరుస్తూ ముగుస్తున్నాను. ముందుగా మన పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, ఎందుకంటే మేము ఫోన్ చేయగానే, ఎందుకంటే మేడం గారు అన్నీ తెలుసు, ఇది ఆల్ ఎంప్లాయీస్ లక్ష్యాలు పవిత్రమైనవి, గొప్పయి, విద్యార్థులకు ఉపయోగపడుతుంది, ఎడ్యుకేషన్కు ఉపయోగపడతాయి అని చెప్పేసి ఎంబడే అనుమతి ఇచ్చినటువంటి హెడ్ మాస్టర్ గారికి ముందుగా మనం అందరం కూడా ఘనంగా సన్మానం చేద్దాం. Madam okay.